మనతో పాటు పులి అనిల్ కుమార్ గారు ఉన్నారు, AICC SC department national coordinator ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అనిల్ కుమార్ గారు, ఇప్పుడు padi koushik reddy చేసిన కామెంట్స్ మీరు ఎలా చూస్తారు? ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, కేవలం తన ఫోన్ మాత్రమే కాదు పోలీసుల ఫోన్లు కూడా అవుతున్నాయి, ఎమ్మెల్యేలు ఎంపీలు అందరి ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయి అని చెప్తున్నారు.
మొదటగా padi koushik reddy గారు చేసిన ఆరోపణలకు ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా లేవా అనేది ఒకటి ప్రథమంగా మనం అందరం పరిశీలించవలసిన విషయం. మొదటగా ఫోన్ ట్యాపింగ్ అనేది చూస్తే జనరల్గా ఫోన్ ట్యాపింగ్ అనేది ఎందుకు చేస్తాం మనం? పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న లా అండ్ ఆర్డర్ను, లేకుంటే భద్రత దృష్ట్యా, దేశ భద్రత దృష్ట్యా, రాష్ట్ర భద్రత దృష్ట్యా, లేకపోతే కొందరు క్రిమినల్స్ ఎస్కేప్లో ఉన్న క్రిమినల్స్ మూవ్మెంట్స్ను వాడుకోవడానికి చేస్తుంటాం. కానీ ఈ సంస్కృతి మొదలుపెట్టింది ఎవరు? ఈ సంస్కృతిని మొదలుపెట్టింది టీఆర్ఎస్ గారు. దాన్ని ఫోన్ ట్యాపింగ్ అనే విషయాన్ని ఒక పెద్ద యజ్ఞంగా చేసిండు వాళ్ళు. అంటే ఇప్పుడు ఏ విధంగానైతే మున్సిపాలిటీ, ఒక్క నిమిషం చెప్పేది వినండి
ఇందిరాగాంధీ అండి, తప్పు తప్పు ఇందిరాగాంధీ చేసింది.
Right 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 right
అప్పటి
అన్నగారు, చెప్పేది వినండి ఒకసారి.
right right right.
మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు,
గవర్నమెంట్ మినిస్టర్ల మీదనే చేసి
Vijay గారు, విజయ్ గారు, విజయ్
ఆగండి, మీరు కొద్దిగా ఆశపడతారు
లక్ష కోట్ల
గారు
అసలు, ఆగండి.
అయిపోయింది.
ఒక్క నిమిషం.
అదో
విజయ్ గారు, విజయ్ గారు,
నేను మాట్లాడాక మాట్లాడా అసలు డిబేట్ ఎట్లా పార్టిసిపేట్ చేయాలో తెలుసుకోండి ఫస్ట్.
ఫోన్ ట్యాపింగ్
కొద్దిగా నేను మాట్లాడినాక మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడానా?
రైట్ రైట్, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. రైట్
ఇప్పుడు ఫోటో
ఎట్లా పార్టిసిపేట్ చేయాలని మీరు కాదు చెప్పాల్సింది.
right right
కాదు, అందుకే మరి నేను మాట్లాడినాక మీరు
మీకు తెలియదు, చరిత్ర తెలియక
right right
మాట్లాడండి.
వాస్తవాలు
right.
మీరు నేను మాట్లాడినాక
తెలుసుకోకుండా ఇష్టం ఉన్నట్టు
Vijay గారు,
మీరు
మాట్లాడదు,
విజయ్ గారు, విజయ్
మాట్లాడేటప్పుడు నేను మాట్లాడానా?
కానీ మీరు తెలుసుకోవాలి.
గారు, విజయ్ గారు, విజయ్ గారు,
ఏదో వచ్చి
ఇప్పుడు ఒక
ఆయన version.
వచ్చిన నాలెడ్జ్ తోటి సగం
ఇష్యూ మాట్లాడుతుంటే
Right right right
సగం నాలెడ్జ్ తోటి మాట్లాడదు.
ఆ ఇష్యూని వినండి, మీరు వినండి.
right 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 right
మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడానా?
అబద్ధాలు మాట్లాడదు. మీరు అబద్ధాలు మాట్లాడితే వినడానికి లేమండి.
అరే నేను మాట్లాడేటప్పుడు మళ్ళీ మీకు అవకాశం వస్తుందండి, మాట్లాడండి. మళ్ళీ నేను మాట్లాడినప్పుడు మళ్ళీ అవకాశం వస్తుంది, మాట్లాడండి మీరు.
ఇందిరాగాంధీ స్టార్ట్, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది ఫోన్
అరే
right right
tapping, ఏదో కొత్త
ఆగండి బ్రదర్, ఆగండి
right
ఇప్పుడే స్టార్ట్ అయినట్టు చెప్తారేంది మీరు?
అన్నగారు, ఆగండి కొద్దిగా ఆగండి, మీరు ఆగండి, ఆశపడకండి.
right right
చిరంజీవి గారే ట్వీట్ చేసిర్రు ఆయన ఉన్నప్పుడు
అరే
right right.
Congress గవర్నమెంట్
నేను చెప్పేది వినండి
Narra Vijay గారు,
ఫోన్ ట్యాపింగ్
దయచేసి ఫస్ట్.
ఒక్క నిమిషం.
చేస్తుందని.
నర్రా విజయ్ గారు, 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 ఒక్క నిమిషం.
ఏం ఎందుకు మాట్లాడితే ఇట్లాంటి చర్చకి ఎందుకు వస్తారండి? పనికి మాలిన
పనికి మాలిన కాదు, నువ్వు పనికి మాలిన ఫస్ట్.
Right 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 oh right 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 right.
నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చినా ఏం పనికి మాలిన, నువ్వు పనికి మాలిన ఫస్ట్.
వ్యక్తిగత విమర్శలు వద్దండి. Right right right
నువ్వు మాట్లాడేటప్పుడు ఒక స్టూడియోలో ఉన్నప్పుడు ఒక మాట్లాడేటప్పుడు వినాలా ఏం మాట్లాడాలనేది. మీరు మాట్లాడేటప్పుడు నేను
right right.
అబద్ధాలు మాట్లాడితే వినము,
మాట్లాడినా? నేను మాట్లాడేటప్పుడు నేను
సబ్జెక్ట్లో రండి. Right
అబద్ధాలు మాట్లాడితే వినమండి.
మాట్లాడినా? మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడానా?
right
అబద్ధాలు ఎందుకు మాట్లాడతారు?
మీరు మాట్లాడినాక మళ్ళీ మీకు
right
అబద్ధాలు ఎందుకు మాట్లాడతారండి?
అవకాశం వస్తే మీరు మాట్లాడండి.
ఫోన్ Tapping ఎక్కడ స్టార్ట్ అయింది ఆ
right.
నేను
Narra Vijay గారు, నర్రా విజయ్
చర్చ చెప్పండి.
చెప్పేది విను అసలు ఫస్ట్.
గారు, రైట్ ఒకసారి.
ఊరికనే మీరు
మీరు నేను మాట్లాడినాక మీరు
Right
వ్యక్తిగత ఆరోపణలు మీరు చేసుకుంటా మమ్మల్ని అంటారు.
మాట్లాడండి. అరే నేను మాట్లాడాక మాట్లాడండి మీరు.
అబద్ధాలు మాట్లాడి చర్చలు అబద్ధాలు తెలియనోడు ఉండాలి అనుకొని అబద్ధాలు
నేను మాట్లాడాక మీరు మాట్లాడండి. అరే
right right
మాట్లాడతారా?
మాట్లాడినాక మాట్లాడినా చెప్తున్నా నేను.
ఇష్యూ అయితలేదా ఎప్పటి నుంచో?
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడానా?
రాహుల్ మన్మోహన్ సింగ్ ఉన్నప్పటి నుంచి Chiranjeevi tweet చేసిండు
right.
నేను
కదా.
Narra Vijay గారు, నర్రా విజయ్ గారు, ఆయన వెర్షన్ చెప్పనేయండి.
మాట్లాడినప్పుడు మీరు
రైట్, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగానైతే రాష్ట్రంలో మంత్రివర్గాలు ఉంటాయో, మున్సిపల్ మంత్రివర్గము, విద్యాశాఖ మంత్రివర్గము, ఆర్థిక మంత్రివర్గం ఎట్లుంటుందో 10 సంవత్సరాలు గారు కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ ఒక మంత్రివర్గాన్ని నడిపిల్లు ఈ రాష్ట్రంలో. ఎంత యజ్ఞంగా నడిపిల్లు అంటే దానికి ఒక డీజీపీ స్థాయి అధికారిని అఫీషియల్గా ఒకరు, అన్అఫీషియల్గా ఒకరు, ఓకేనా? ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్లు ఎప్పుడు చేయాలా?
ఎందుకండి ఈ చర్చ ఇట్లా ఇట్లా అబద్ధాలు మాట్లాడుకోవడానికి చర్చ పెట్టినరా?
నేను
చర్చలో అసలు
రైట్ రైట్.
మాట్లాడినాక మీరు మాట్లాడండి అన్నగారు,
ఉండాలా వద్దా? ఏంది బ్రదర్, నాకు అర్థం కాదు.
శ్రీవర్ధన్ గారు, శ్రీవర్ధన్ గారు,
మళ్ళీ మీకు అవకాశం వస్తుంది, మీరు మాట్లాడండి.
ఇది రాంగ్. ఇట్లా
Right right
అరే ఇప్పుడు గత లాస్ట్ 10 సంవత్సరాల్లో ఫోన్ ట్యాపింగ్ జరిగిందనేది మీరు ఒప్పుకోరా?
మాట్లాడకూడదు. ఏదైనా మాట్లాడితే ఒక క్లుప్తంగా, ఒక సిస్టమేటికల్ గా మాట్లాడండి.
గత లాస్ట్ 10 సంవత్సరాల్లో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మీరు ఒప్పుకోరా?
మరీ అన్యాయంగా ఒక శాఖనే పెట్టిరా. మీకు ఇంకోటి చెప్పాలా అండి?
నేను అంటున్నా ఇప్పుడు లాస్ట్ గత 10 సంవత్సరాలలో ఫోన్
మీకు ఇంకోటి చెప్తా,
Vijayaraya గారు, విజయారయ్య
ట్యాపింగ్ జరగలేదని మీరు
వినండి వినండి వినండి.
క్షత్రియ గారు,
అంటున్నారా? గత లాస్ట్ 10 సంవత్సరాల్లో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మీరు అంటున్నారా?
మీరు అట్లా కాదండి, మీరు చర్చ అనేది ఒక నిర్మాణాత్మకంగా ఉండాలండి. ఇట్లా
రైట్ రైట్
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు లాస్ట్ టైం
ఈ చిల్లర ముచ్చట్లు మాట్లాడుకోవడానికి విలువ ఉండదండి.
విజయారయ్య గారు,
కాదే, ఇప్పుడు లాస్ట్
దయచేసి
విజయారయ్య గారు ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం మీరు ఆగండి.
10 సంవత్సరాల్లో ఫోన్ ట్యాపింగ్ జరగలేదంటారా మీరు?
విజయారయ్య గారు, మీ వెర్షన్ వచ్చినప్పుడు మీరు చెప్పండి, నెక్స్ట్ మిమ్మల్ని తీసుకుంటాను. ఇప్పుడే కాంగ్రెస్ వెర్షన్ తీసుకున్నాం, ఇంకా తీసుకోలేదు. ఆయన మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడదురు కానీ.
Carry on, carry on, carry on.
right, మీరు మాట్లాడండి.
రైట్. కాబట్టి విచ్చల విడిగా సరే, ఇంతకుముందు మాట్లాడిన బ్రదర్ ఎప్పుడు మొత్తం మన్మోహన్ సింగ్, ఇందిరాగాంధీ అన్నారు. సరే, నాకు అప్పుడు నేను రాజకీయాల్లో లేను, అప్పుడు ఇందిరాగాంధీ గారు అన్నప్పుడు నేను పుట్టలేదు కాబట్టి నాకు అటువంటి నాకు తెలియని విషయాల గురించి నేను మాట్లాడడం అనేది ఒక చర్చకు వచ్చినప్పుడు సభ్యత కాదని నేను తెలుసుకుంటా.
రైట్ రైట్.
కండ్లారా నేను చూసినవి, మనసారా నేను విన్నవి, నాకు సాక్ష్యాధారాలు తెలిసి నేను మాట్లాడతా ఈరోజు ఇక్కడ. గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక మంత్రివర్గం లెవెల్లో నడిపిండ్రు. ఒక మంత్రివర్గం లేవు కాదు, దానికి ఒక అఫీషియల్ అధికారిని పెట్టిండ్రు. ఇప్పుడు పెట్టిన అధికారులందరూ ఎక్కడ ఊచలు లెక్క పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. కానీ ఒకటి నేను ముందు చెప్తా, అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసినా అది నేరమే, అది కాంగ్రెస్ పార్టీ చేసినా అనాధికారికంగా. ఇప్పుడు padi koushik reddy గారు ఈరోజు ఒక సవాల్ను లేవనెత్తిరు, నా ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పారు వాళ్ళు. అది బీఆర్ఎస్ పార్టీ యొక్క కంప్లైంటా లేకపోతే kaushik reddy గారి వ్యక్తిగతమా అనేది ఇంకా దాని మీద క్లారిటీ లేదు. ఒకవేళ నిజంగా మరి ఏ సాక్ష్యాధారాలు వాళ్ళు అదే ఇంకేమంటుండ్రు, police commissioner, Karimnagar police commissioner గారిది కూడా ట్యాప్ అవుతుంది. మరి పోలీస్ కమిషనర్ గారి ట్యాప్ అవుతుందని కమిషనర్ గారు padi koushik reddy గారికి చెప్పారా? padi koushik reddy గారు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకున్నారనే విషయం మనందరం తెలుసుకోవాల్సిన విషయం.
అనిల్ కుమార్ గారు ఇక్కడ ఆయన ఒక మాట చెప్పారు. ఎందుకంటే ఒక మంత్రి ఇంట్లో మానకొండూరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీడియాకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంలో సిపిసిఐ టెలికాన్ఫరెన్స్ రావడం లేదు, కలపడం లేదనే విషయాన్ని ఆయన తెలిపాడని చెప్తున్నాడు.
ఇప్పుడు నాలాంటి ఒక సామాన్య వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందా లేదా అనేది తెలుసుకోవడం అనేది నాకు చాలా అసాధ్యమైన పని, చాలా కష్టతరమైనది. ఇప్పుడు ఒక కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి తన ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందా లేదా తెలుసుకోవడం అని ఎంతలా ఒక నిమిషాల మీద పని, అది పెద్ద కష్టమైన పని అని నేనైతే అనుకోను. కానీ నేనేమంటున్నా, ఫోన్ ట్యాపింగ్ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క సంస్కృతి కాదు, మాకు చేయవలసిన అవసరం కూడా లేదు. padi koushik reddy గారి ఇలా వారు ఒక శాసనసభ్యులు, వారి గౌరవాన్ని కాపాడాలని నిజంగా అటువంటి జరిగితే ఒకవేళ సాక్ష్యాధారాలు ఏమైనా ఉంటే మాత్రం వారు తప్పకుండా బయట పెట్టాలి. చేస్తున్నటువంటి అధికారుల మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి.
Right
ఎందుకంటే రాష్ట్రం యొక్క భద్రతా దృష్ట్యా వారు first of all padi Kaushik Reddy గారు వ్యక్తిగతంగా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్ళిన వ్యక్తే. సరే, వారికి కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్నా లేకున్నా కూడా వారు అటు వెళ్ళినా కూడా వారు ఒక సోదరుడిగా మాకు వారి మీద గౌరవం ఉంటుంది.
right
వారి ఫోన్ ట్యాపింగ్ చేయవలసిన అవసరం కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితి లేదు.
right
వారు ఒక సెన్సేషన్ క్రియేట్ చేయడానికి యథావిధిగా తన ఆలోచన తన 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 యొక్క నడవడికలో అది కంప్లైంట్ చేసి అనుకుంటున్నా కానీ దాన్ని పెద్ద సీరియస్ తీసుకోవాల్సిన అవసరం లేదని నా యొక్క ఆలోచన.
రైట్.